ఇంతకు ముందు సోషల్ మీడియాలో మనుషులు ఫేమస్ అయ్యేవారు, ఇప్పుడు జంతువులు, పాములు కూడా ఫేమస్ అవుతున్నాయి. odiyamma banti రక్తపింజర రోయ్ బుస కొడుతోంది.
రక్తపింజర రోయ్, ఇదే బస్ కొట్టేస్తుంది.
గత వారం రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ రెండు పదాలే హవా చేస్తున్నాయి. ఈ రెండిట్లో ఏ పదం ముందుగా viral అయిందో, ఏది ఎక్కువ ఫేమస్ అయిందో చెప్పలేని పరిస్థితి. ఈ పదాలు ఎవరి నోటి నుంచి వచ్చాయో, ఎక్కడి నుంచి వచ్చాయో కూడా తెలియదు. కానీ ఈ రెండు కూడా ఆయా జాతుల్లో చాలా ప్రత్యేకమైనవి. పాముల్లో రక్తపింజర, జంతువుల్లో ఎలుగుబంటి డిఫరెంట్. దూకుడు స్వభావం గల రక్తపింజర చూడడానికి కొండ చిలువకు దగ్గర బంధువులు అనిపిస్తుంటుంది. ముదురు గోధుమ రంగులో ఉండే ఈ పాము శరీరంపై మచ్చలుంటాయి. గరిష్టంగా నూట అరవై ఆరు సెంటీమీటర్ల పొడవు పెరుగుతుంది. అన్ని పాములు గుడ్ల ద్వారా పిల్లల్ని కంటాయి. కానీ ఇది ఒక్కోసారి వందల సంఖ్యలో పిల్లల్ని పెడుతుంది. అందుకే పాముల్లో రక్తపింజర డిఫరెంటే కాదు, వెరీ డేంజరస్. ఒక్క కాటులో ఇది పంపే విషం పదహారు మందిని చంపగలదు. కరిచిన వెంటనే విషం రక్తం ద్వారా శరీరం అంతటా వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వెంటనే మెడికల్ ఎమర్జెన్సీలో భాగంగా వైద్య చికిత్స తీసుకోవాలి. బంటి ఇక జంతువుల్లో ఎలుగుబంటిది ప్రత్యేక స్థానమే. బంటి తన కాళ్ళ పంజాతో పుట్టలను తవ్వుకుని చీమలను తింటుంది. పులిని చూస్తే బంటి పారిపోదు, ఎదురు దాడి చేస్తుంది. ఈ రెండు దాదాపుగా నలభై ఐదు నిమిషాల పాటు పోరాడి అలిసిపోయి విరమించుకుంటాయి. మనుషులపై పులులు, సింహాలు, నక్కల కంటే ఎలుగుబంట్ల దాడులే ఎక్కువ. మొదట తన ఎదురుగా ఉన్న జంతువు కంటే పెద్దదిగా చూపించుకునే ప్రయత్నం చేస్తుంది. వెనక కాళ్ళపై నిలబడి ముందు కాళ్ళతో దాడి చేస్తుంది. అలా నిలబడకపోతే ఆ ఎలుగుబంటి సరైన రీతిలో పోరాటం చేయలేదు, ఓడిపోవడమే. ఇలా రక్తపింజర, ఎలుగుబంటి ఈ రెండు కూడా ఆయా జాతుల్లో ఎంతో ప్రత్యేకమైనవి. యాదృచ్ఛికంగా ఈ రెండు ఇప్పుడు ఒకేసారి సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యాయి.